ఈ మధ్య కాలంలో బుల్లితెరపై నటించే serials చాలా మంది నటీనటులు ప్రేమించి మరీ పెళ్లి చేసుకుంటున్నారు. అయితే serials అలా కలిసి నటించే వాళ్ళు ప్రేమించుకుని మరి వచ్చే నెలలో పెళ్లి చేసుకోబోతున్నారు. కొత్త జంటలు ఎవరో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్ గా తెలుసుకునేద్దాం. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయడం, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ నుంచి ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కనుక మీ డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.